ఇక ఎట్టకేలకు khammam నుంచి పోటీ చేయడానికి సోనియా సిద్ధమవుతూ వారికి సందేశం అయితే పంపారట. గత కొంతకాలంగా తెలంగాణ నుండి పోటీ చేయాలని కాంగ్రెస్ నేతలు అంటా ఉన్నారు. సమీక్ష సమావేశంలో సందర్భంగా కూడా కాంగ్రెస్ నేతలు ఏకగ్రీవంగా తీర్మానం చేసి sonia gandhi లేదా priyanka gandhi తెలంగాణ నుంచి పోటీ చేయాలని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. దాదాపు 17 సీట్లలో 15 సీట్లను తమ వైపు తిప్పుకోవడానికి ఇటు కర్ణాటక, తెలంగాణ రెండు రాష్ట్రాలపై ఆమె ప్రభావం ఉండే విధంగా చర్యలు తీసుకోవడానికి వ్యూహాత్మకంగా కాంగ్రెస్ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ నేతల, తెలంగాణ కాంగ్రెస్ నేతల అభ్యర్థన మేరకు sonia gandhi khammam పార్లమెంటు నుండి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారట. khammam నుంచి సోనియా, తెలంగాణ నుంచి lok sabhaకు పోటీకి సరైన సోనియా రాష్ట్ర నేతలకు సమాచారం. ఆమె తరపున రేవంత్ భట్టి నామినేషన్లు, తెలంగాణ కర్ణాటకలో సోనియా ప్రభావం, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మార్చే వ్యూహం. రెండు రాష్ట్రాల్లో భారీ సంఖ్యలో ఎంపీ సీట్లు గెలుచుకుంటే కేంద్రంలో అధికారం, సంకీర్ణ ప్రభుత్వం నడిపించవచ్చని కాంగ్రెస్ అధిష్టానం అంచనా వేస్తుందట. ఇక సోనియాతో రాష్ట్రంలో బహిరంగ సభ నిర్వహించడానికి కూడా సన్నాహాలు మొదలు పెట్టారట. కాంగ్రెస్ అధినాయకురాలు sonia gandhi తెలంగాణ నుంచి lok sabhaకు పోటీ చేసే విషయం స్పష్టత వచ్చింది. ఆమె khammam నుంచి పోటీ చేయాలన్నారట. ఇక ఈ మేరకు రాష్ట్ర పార్టీ ముఖ్యులు కాంగ్రెస్ అధిష్టానం నుంచి సమాచారం అందినట్టు తెలుస్తుంది. తెలంగాణ నుంచి సోనియా lok sabhaకు పోటీ చేయాలని రాష్ట్ర congress party గత నెలలో తీర్మానం చేసి అధిష్టానానికి పంపగా ఆమె సూత్రప్రాయంగా అంగీకరించారు. ఎక్కడి నుంచి పోటీ చేయాలనే విషయంపై మాత్రం కొంత సందిగ్ధత నెలకొంది. తాజాగా ఈ విషయంలోనూ స్పష్టత వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. ఆమె పోటీ ద్వారా ఇటు తెలంగాణలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో కూడా సానుకూల ప్రభావం ఉంటుందని కాంగ్రెస్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. sonia gandhi నాయకత్వంలోని యూపీఏ ప్రభుత్వం 2014 తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి విషయాన్ని తెలిసిందే. ఇదే విషయాన్ని ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో రాష్ట్ర పార్టీ నేతలు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇక తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వాలంటూ ప్రజల్లోకి వెళ్లారు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటన ముందు సెప్టెంబర్ 17న తుక్కుగూడలో విజయభేరి పేరుతో జరిగినటువంటి భారీ బహిరంగ సభ sonia gandhi పాల్గొన్నారు. సోనియా హాజరైనటువంటి తుక్కుగూడ సభ తర్వాతే congress party తెలంగాణ ఇచ్చినటువంటి విషయాన్ని, రాష్ట్రం ఏర్పాటు 10 ఏళ్ల ఆకాంక్షకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుపోగలిగింది congress party. దీంతో congress party తరఫున ఎంపీగా khammam నుండి పోటీ చేస్తే ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు కర్ణాటక రాష్ట్రాలకు కూడా సోనియా ప్రభావం ఉంటుంది, భారీగా సీట్లను గెలుచుకునే అవకాశం ఉందనే అభిప్రాయానికి అయితే కాంగ్రెస్ ఒక నిర్ణయానికి వచ్చిందట. వ్యూహాత్మకంగానే అధిష్టానం sonia gandhi khammamలో పోటీ చేసినట్లయితే అటు సరిహద్దు, ఆంధ్రప్రదేశ్ కు సరిహద్దు ప్రాంతము అయినటువంటి ఖమ్మము, ఇటు తెలంగాణలోను ఇటు కర్ణాటకలోను మరిన్ని సీట్లను గెలుచుకొని దాదాపు దక్షిణాదిలో కాంగ్రెస్ ప్రభావాన్ని బలంగా వీచే విధంగా విస్తృతమైనటువంటి దిశగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇప్పటికే బీజేపీ ఇక కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్ రెండు పార్టీలు అన్నట్టుగా తీసుకురావాలనే వ్యూహాత్మకంగా కాంగ్రెస్ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే దక్షిణ భారతదేశంలో బీజేపీకి వ్యతిరేకమైనటువంటి పవనాలు ఉండడం, కాంగ్రెస్ గాలి వీస్తుండడంతో దక్షిణాదిలో ప్రభావం ఎక్కువగా వచ్చే విధంగా ఈ ప్లాన్ అయితే చేసినట్టు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. sonia gandhi కాక khammam నియోజకవర్గ ఎంపీ స్థానం నుంచి పోటీ చేసినట్లయితే కొంత ప్రభావం ఆంధ్రపై కూడా పడుతుండడం, షర్మిల ఇప్పుడే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం, ఆమె తెలంగాణ వైసీపీ పార్టీని విలీనం చేసినటువంటి నేపథ్యంలో అక్కడ కూడా కొంత కాంగ్రెస్ పవనాలు వీచే అవకాశాలు కూడా ఉండడము, అక్కడ కూడా కొన్ని సీట్లైనా గెలుచుకోవాలనే ఆలోచన అయితే కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇక సోనియా అయితే khammam నుంచి పోటీ చేయడానికి సిద్ధమయ్యారు.